ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టారు. అందులోనూ అవ్వాతాతలకి, వితంతులకి పెన్షన్ అనేది చాలా ముఖ్యమైనది. ఇంతకు ముందు గవర్నమెంట్ లో పెన్షన్ తీసుకోవాలంటే 1వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు లైన్ లోనే ఉండేవారు. అది మండు టెండలో వాళ్ళకి ఒక మంచినీళ్ళు ఏర్పాటు చేయడం కానీ, వాళ్ళకి ఒక టిఫిన్ ఏర్పాటు చేయడం కానీ ఏమీ ఉండేవి కాదు. అలాంటి అవస్థను తగ్గించడానికి మరి గాంధీ గారి కళ్ళగన్న గ్రామ స్వరాజ్యం అన్నట్టు గ్రామ వాలంటీర్ని ఏర్పాటు చేశారు. వాలంటీర్ వ్యవస్థ ఏర్పాటు చేసిన దగ్గర నుంచి లెగలేని ముసలోళ్ళ దగ్గర నుంచి మంచం మీద ఉన్న వాళ్ళకి కూడా తెల్లవారితే 6 గంటలకల్లా గంట కొట్టినట్టు వాళ్ళు తలుపు కొట్టి మరి పెన్షన్ అందించేవారు. మరి ఇలా జరుగుతున్న ఈ రోజుల్లోనూ మరి చంద్రబాబు నాయుడు గారు ఒక కుట్రతో నిమ్మలగడ్డ ఆయన కలిసి కోర్టులో కేసేసి వాలంటరీ వ్యవస్థని నిర్వీర్యం చేయాలని ఒక ముఖ్య ఉద్దేశంతో, అంటే వాలంటీర్లు ఇంటికొచ్చి పెన్షన్ అందిస్తే ఇంకా జగన్ గారు గ్రేస్ ఇంకా పెరిగిపోద్ది, ఆయన ప్రజల్లో దేవుడు అయిపోతాడు అనేసి ఒక ఉద్దేశంతో ఎలాగైనా సరే ఇది నిర్వీర్యం చేయాలని మరి కేసులు వేసి ఇంతమంది ముసలోళ్ళ యొక్క ఉసురు పోసుకుంటున్నారండి. ఈ రోజు 1వ తారీఖు కల్లా పెన్షన్ తీసుకున్న ప్రతి ఒక్కరు ఇప్పుడు పెన్షన్ అందక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు 3000 పెన్షన్ వస్తుంది, 2000 రూపాయలతో వాళ్ళు మందులు కొనుక్కుంటున్నారు. నెల వచ్చేటప్పటికల్లా ఒక 1000 రూపాయలు దేనికన్నా వాడుకుంటున్నారు. ఇప్పుడు ఆ మందులు కొనుక్కోవడానికి డబ్బులు లేక, వాళ్ళ నిత్యావసర పనులు అవసరాలకు కూడా డబ్బులు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి ఈ రోజు వరకు పెన్షన్ అందలేదు. మరి చాలా మంది ముసలోళ్ళు ఏంటి, మంచం మించి లెగలేని వాళ్ళు ఏంటి ఇబ్బంది పడుతున్నారు. మరి ఇలాంటి అవస్థని ఇప్పుడు నేను చంద్రబాబు నాయుడు ఏమంటున్నాడు, నేను ప్రజల మనిషిని, ప్రజలు నా ఆడపడుచులు ఆంధ్ర రాష్ట్రం వాళ్ళు అంటున్నారు. మరి అలా ఆడపడుచులు ప్రజల మనిషి అయినా ప్రజల యొక్క కష్టాలను అర్థం చేసుకోవాలి. వాళ్ళు వెళ్ళి ఇంత మండుటెండలో నుంచి పెన్షన్ తీసుకుంటే బాగుంటుందా? ఇంటికి వచ్చి గంట కొట్టినట్టు ఉదయం 6 గంటల కల్లా కోడి కుయ్యక ముందే వచ్చి పెన్షన్ ఇస్తే బాగుంటుందా? మరి ప్రజల కోసం ఆలోచించిన వ్యక్తి ప్రజల కోసం ఆలోచించాలి. కేవలం ఈ 2 నెలలు ఎంత మండుటెండలు ఉంటాయండి, అవన్నీ ప్రజల యొక్క ఇబ్బందులను అర్థం చేసుకోకుండా ఇలాంటి కేసులు పెట్టి వీళ్ళ నోటి దగ్గర కూడిని పోగొడుతున్నాడు. ఈ రోజు మీరే ప్రజల ద్వారా తెలుసుకుందరు. ఒకసారి ప్రజల యొక్క మాటలు, వాళ్ళ యొక్క విన్నపాలు తెలుసుకోండి.